మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో happy banquet A C function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా happy banquet A C function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా cell number nine one double zero six double zero two three eight double seven double nine triple zero two double one.
విశ్వో నామ రూపాభ్యాం విశ్వో నామ ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. నిందాపడతానామదోస్య అస్యాం సహ కుటుంబానాం ఓం అస్య యజమాన యజమాన్యోః గోత్రో దేవభూత విఘ్నకర్తారः క్షేణ సదశివాగ్ర్యా అవకామత భూతాభ్యా సర్వే చ ముబారకా దివ్యే నానాగంధే సునిహితः ఆగ్రవద్రవ దేవానాం ధూపోయం ప్రతిగుచ్యతాం ధూపమాఘ్రాపయ. ఓం శ్రీ సీతారాం దం ఓం శ్రీ సీతారాం దాం దోతాభ్యో నమః. నారికేలం దోతా సమర్పయామి సమర్పయామి. యోగబద్ధ కర్పూరే నాగవల్లే ద్రవితం ముక్తనాయకం. ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశారక్షో వరిష్టమిః భద్రప్రదాతో. ఓం శాంతి శాంతం భవత్రలాభం జన్మచిరం దీర్ఘమాయుః. ఓం నమో నమో భవతి జాయమానో మహాం కిరుతమేవిగ్రే భాగం దేవ్యాభ్యవదాచయన్న చంద్రమా ఆశ్రిత దీర్ఘయా మహాలక్ష్మణేన విద్మాయిత్వా తేజోదేహ సంభీమకం మాత్రమోహే కవిత్వా సూరదేవారమర్తాతో దుఃఖం మేమన్నగామారంతే వృత్తో చంద్రమానో ఉపకవేమः అస్మాభిः స్వతంత్రే తచ్చవీనా స్వమష్టవత్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతభిः సమర్పయా. ఓం నారికేలం దోతగ్ర నైవేద్యం దోతా సమర్పయామి. మధ్య మధ్య అప్పవక్షం సమర్పయామి. సమర్పయామి. ఉతాచమనం దేవతా సమర్పయామి. అతః నీరాజదీపం దేవతా దర్శయామి. దీపం దేవతా దర్శయామి. ఓం పర్యం దదాతి మదవ్యోతానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానో ఆయుష్తే. ఓం శ్రీ అభయం తం దోతాభ్యునః. ఓం శ్రీ సీతారాం తం దోతాభ్యునః. ఆనంద దివ్య దోతా కర్పూర మహామంగళ నిరాయణః యదన్నేనాధిరోహతి ఏవ దోతా కర్పూర మహామంగళ నిరాజం దర్శయామి. దేవతరక్షామి. ఓం ధనం ధాన్యం పశుం భావత్రలాభం దీర్ఘమాయు.
నా ఇటు చూడు అన్న, ఇటు చూడు. అన్న అన్న కొంచెం అన్న.
ఓం పదవి ప్రసాద సిద్ధి దేవి నారాయణ నమోస్తుతే.
చూడండి ఇట.
ఓం మహాదేవి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఇట్లా పట్టుకోనా అట్లేదు చూడు ఇట.
ఓం పర్యాప్తే సర్వయుక్త సర్వదేవతేన.
రాజేశ్వరరెడ్డి కాలనీకి సుమారు యాభై ఎకరాల భూమి ఉంది. రాజేశ్వరరెడ్డి గారు ఇక్కడ కొత్తగా ఇంటి స్థలాలు ప్లాట్లు వేసి ఇది ప్రొద్దుటూరికి బైపాస్ రోడ్లో దగ్గరగా ఉందని, పెన్నారి వరకు దగ్గరగా ఉంది, మంచి ఇంటి సౌకర్యం ఎప్పుడు శాశ్వతంగా ఉంటుందని అందరికీ తెలియజేయడంతో చాలామంది ఇక్కడ ప్లాట్లు కొనుక్కొని మంచి మంచి ఇళ్ళు కట్టుకున్నారు. ఒకప్పుడు ఎర్రమరెడ్డి కాలనీనే మనం మంచి ఇళ్ళు అనుకుంటానేం, కానీ మనం హౌసింగ్ బోర్డులో కూడా మంచి ఇళ్ళు అనుకుంటానేం, శాస్త్రి నగర్ మంచి ఇళ్ళు అనుకుంటానేం. అన్నిటికంటే మించి ఇక్కడ ఈ రాజేశ్వరి నగర్లో అందరూ పెద్ద పెద్ద భారీగా ఇళ్ళు కట్టుకున్నారు. అందరి ఐదు సెంట్లు పది సెంట్లు స్థాయిలోనే ఇళ్ళు ఉంటున్నాయి. కాబట్టి ఇది త్వర ఈ కొద్ది కాలం కిందటే ఇది అభివృద్ధి చెందింది. అయితే ఇక్కడ అన్ని ప్రభుత్వ సౌకర్యాలు అన్నీ ఉండబడినప్పటికీ కూడా రోడ్లు బాగా లేవు, డ్రైన్లు లేవు అని చాలామంది రాజేశ్వర రెడ్డి గారు నాతో చాలాసార్లు మా దానికి ఏం చేయలేవని ఆయన కొట్లాడడం కూడా జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు కోటి రూపాయల పనులు, కోటి రూపాయలకు రోడ్లను ఈరోజు ప్రారంభించినాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ కాలనీని పూర్తిగా ఒక రెండు సంవత్సరాలలో ఎక్కడ కూడా రోడ్డు లేదనకుండా చేసే పరిస్థితిలో మేము ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. కాబట్టి కోటి రూపాయలు అయిపోయిన వెంటనే మళ్ళీ ఏదో ఒక గ్రాంట్ని తీసుకొని వచ్చి చేసి పూర్తిగా రాజేశ్వరి నగర్ కాలనీ అన్నిటికంటే మన ప్రొద్దుటూరు పట్టణంలో సుందరమైన కాలనీగా తీర్చిదిద్దే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది.
నాకు అసలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేల అంత అంతకుముందు ఒక రోడ్డు కూడా లేదు. రెండు వేల తొమ్మిది కన్నా ముందు రోడ్డే లేదు. రెండు వేల పద్నాలుగులో మన పెద్ద ఆయన తెలుగుదేశం ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత నేను అడిగిన తక్షణము ఒక నాలుగు కోట్ల రూపాయల దాకా ఆ రోజు లెటర్ ఇవ్వడము, ఆయన గ్రాంట్లు తెప్పియడము, మనకు సపోర్ట్ చేయడము, దానివల్ల మనం ఆ రోజు నాలుగు కోట్ల రూపాయలు రోడ్లకైతేనేమి, డెబ్బై లక్షల రూపాయలు డ్రైన్కి అయితేనేమి, ఇవన్నీ ఆ రోజు ఆయన చేసినాడు. ఆ తర్వాత మనకు ఐదేళ్లలో ఎక్కడనే కానీ వైసీపీ గవర్నమెంట్లో అయితే గినా ఎక్కడనే కానీ మనకు ఒక రోడ్డు కూడా పన్నే దాఖలాలు లేవు. ఒక రోడ్డు ఏదో ఒక పదహైదు ఇరవై లక్షలు రోడ్డు ఏమన్నాదేమో. ఇప్పుడు మళ్ళా మన పెద్ద ఆయన మళ్ళా చొరవ తీసుకొని ఏం కావాలి రాజేశ్వర రెడ్డి అని అడిగిన అడిగిన వెంటనే నేను ఇట్లా మా కాలనీలో దండిగా ఉండాయన్నా, ఇంకా వసతులు చేయాల్సి ఉండాయన్నా అని అడిగిన తక్షణమే అయితే మూడు కోట్ల అరవై రెండు లక్షలకు లెటర్ ఇచ్చినాడన్న. కాకపోతే ఆ రోజు కొన్ని పరిస్థితుల వల్ల ఒక కోటి రూపాయలు మనకు శాంక్షన్ ఇచ్చి రెండు కోట్ల అరవై రెండు లక్షలు మళ్ళా నెక్స్ట్ దాంట్లో చేయిస్తాం రాజేశ్వర రెడ్డి అని అన్న కూడా చెప్పడం జరిగింది. అన్న ఉండగలోనే మనం అన్న ఈ ఐదు సంవత్సరాలు ఉండగలోనే మొత్తము మనం కంప్లీట్గా మనకు కావాల్సిన వసతులు గిసతులు అన్నీ కంప్లీట్గా అన్న ద్వారా మనం చేయించుకుంటామని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ రాజేశ్వరి కాలనీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల పైన అయినట్టు అది స్టార్ట్ చేసి ఈ రాజేశ్వరి కాలనీ స్టార్ట్ చేసినటువంటి రాజేశ్వర రెడ్డి గారన్న ఇక్కడ పెద్దలు చెప్పినట్టు అన్ని కాలనీల కంటే ప్రొద్దుటూరులో ఇది తలమానికంగా ఉంటుంది. అట్లాంటి కాలనీ మా కొత్తపల్లి పంచాయతీలో ఉండడం మాకు చాలా గర్వకారణం అని చెప్పి మేము అనుకుంటున్నాము.
అన్న పెద్దలు చెప్పినట్టు ఈ కాలనీలో గతంలో ఈయన ఆధ్వర్యంలోనే రోడ్లు శాంక్షన్ చేపించడం జరిగింది. అదే ఆయన చేతుల మీదనే జరగాలని ఉన్నది. మళ్ళీ ఈరోజు కోటి రూపాయల దాకా వర్కులు శాంక్షన్ చేపించి ఈరోజు ఆయన చేతుల మీద భూమి పూజ చేపించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా ఏమైనా చిన్న చిన్నవి ఉండేటి గతంలో ఎవరు చేయకోకుండా ఉన్నటువంటి ఇప్పుడు ఈయన ద్వారా జరుగుతున్నాయి. ఇంకా అవి కూడా త్వరలోనే గ్రాంట్ రావాలంటే చాలా కష్టంగా ఉంది. అయినా కూడా కష్టపడి అధికారులతో చెప్పించి చేయడం జరిగింది. దానికి అంతా రాజేశ్వర రెడ్డి అన్న మూడు కోట్ల అరవై లక్షలు చేయడం జరిగింది. కావున ఇప్పుడు ఒక కోటి రూపాయలు వచ్చింది. ఇంకా మిగతా గ్రాంట్లు కూడా త్వరలోనే తెప్పిస్తారని మా పెద్ద ఆయనకు ఆశతో మేము ఉన్నాము. ఖచ్చితంగా ఈ కాలనీ బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చెందింది, చెందుతుంది కూడా. ఈ కాలనీనే కొత్తపల్లె పంచాయతీకి తలమానికం, ఒక గుండెకాయ లాంటిది. ఇక్కడనే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు పన్నులు కట్టడం అయితేనేమి, ప్లా ప్లాన్ అప్రూవల్ తీసుకోవడం ఏమి, లక్షల లక్షల రూపాయల నుండి ఈ పంచాయతీకి ఎక్కువ రావడం ఇక్కడి నుండి వస్తుంది. ఈ మధ్యకాలంలో కొన్ని రోడ్లు వేసాము పంచాయతీ ద్వారా, కొన్ని డ్రైనేజీలు కూడా వేసాము, మెయిన్ డ్రైనేజ్ కూడా కట్టినాము. త్వరలోనే ఇంకా కొద్దిగా మెయిన్ డ్రైనేజీ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ పూర్తి చేస్తే అక్కడ ఉన్నటువంటి సినీ అప్గా ఉన్నటువంటి డ్రైనేజ్ అంతా నీళ్లు వెళ్తాయని చెప్పి మేము అనుకుంటున్నాము. త్వరలోనే ఆ పని కూడా త్వరలో పూర్తి చేస్తాం పెద్ద ఆయన ఆధ్వర్యంలో. ఈ పెద్ద ఆయన వచ్చినామంటే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో అనేకమైనటువంటి అభివృద్ధుల పనులు జరుగుతున్నాయి. మైదుకూరు రోడ్డు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించడం జరిగింది. అక్కడ కాలువలు కూడా త్వరలోనే అయిపోతాయి ఇంకొక పది పదిహేను రోజులకు. అలాగే ఇక్కడ రిలయన్స్ రిలయన్స్ పెట్రోల్ బంక్ అది ఇప్పుడు హనుమాన్ జంక్షన్, హనుమాన్ జంక్షన్ నుంచి ఇప్పుడు కరెంట్ ఆఫీస్ వరకు స్టార్ట్ చేశారు రోడ్డు. అది కూడా డివైడర్లు వేసి బ్రహ్మాండంగా ఉంటుంది. కావున ఈయన వచ్చినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు జరగడం కొత్తపల్లె పంచాయతీ గర్వకారణం అని చెప్పి ఆయనకు హృదయపూర్వకంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈ కొత్తపల్లి పంచాయతీలో ఈ రాజేశ్వరి నగర్ కాలనీ ఏర్పాటుకు అంతో ఎంతో నా పాత్ర కూడా ఉందని చెప్పేదానికి నేను సంతోషపడుతున్నా. ఎందుకంటే ఆ రోజు మినర్వా వాళ్ళ యొక్క ఆరు ఎకరాల స్థలాన్ని ఏదో పంచాయతీ మూలకంగా ఉంటే అది రాజేశ్వర రెడ్డికి మాట్లాడి అది సెటిల్ చేసి ఇప్పించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇది కాలనీ బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఆయన ఆరు ఎకరాలకు తోడు ఆయన సొంత భూమి కూడా ఒక చాలా ఒక ఇరవై ఎకరాల భూమి ఉండింది. అది ఇది అంతా కలుపుకొని కాలనీని బాగా నడిపిస్తున్నాడు. తర్వాత దానికి అభివృద్ధికి తోడుగా పెద్ద ఆయన ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కువ సహాయపడుతూ ఈ కాలనీ అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కాలనీ ఎంతో ప్రశస్తంగా ప్రొద్దుటూరు పట్టణంలోనే ఇది ఒక తలమానికంగా తయారయ్యేదానికి ఒక మన రాజేశ్వర రెడ్డి, వరద పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారు తోడ్పాటుకు నేను సంతోషిస్తూ సెలవు తీసుకుంటాను.